కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం కొండతిమ్మాపురం గ్రామంలో కృష్ణాష్టమి సందర్భంగా గోవులతో ఉట్టి కొట్టించే వేడుక ఘనంగా జరిగింది. లింగపర్తి కొండతిమ్మాపురంలో గల నాడిపతి గోశాల ఆవరణలో శ్రీకృష్ణుడి జన్మదినం సందర్భంగా నాడిపతి మినియేచర్ ఆవులతో ఉట్టి కొట్టించడం పలువురిని ఆకర్షించింది. ఈ ఉట్టి కొట్టే ఉత్సవంలో సుమారుగా 100 మినియేచర్ మైక్రో గోవులు పాల్గొనడం జరిగింది. సహజంగా ఉట్టి కొట్టడం అనేది మనుషులతో చేస్తాము, ఇది సహజమే. కానీ శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆవులే స్వయంగా ఉట్టి కొట్టడం అనేది ఈ భూమండలంలో ఇదే మొదటిసారి కావచ్చేమో. గోమాత అంటేనే కృష్ణుడు అవతారం. అలాంటి గోమాతల ఆవరణలో నాడిపతి గోశాలలో సుమారు 3000 ఆవులు గల ఆవరణలో ఈ ఉట్టి కొట్టడం కార్యక్రమం జరిగింది. గోమాతలతో పాటు ఈ కార్యక్రమంలో చిరంజీవి లిఖిత కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పాలు పంచుకుంది. ఈ కార్యక్రమాన్ని మినియేచర్ ఆవుల సృష్టికర్త డాక్టర్ పి కృష్ణరాజు మరియు నాడీపతి వైద్యుల ఆధ్వర్యంలో కృష్ణాష్టమి రోజున అత్యంత వైభవంగా జరిగింది.
ముందు తీసేయండి. సావుకారు గారు, సావుకారు గారు, ఇదిగో, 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 ఇదిగో.
రాని అంత.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.